బెడ్ దొక్కుతూ
ఎన్ని?
మీరు
60.
లెక్క పెట్టుకొస్తున్నారా?
మరి నెక్క పెట్టి పోయిపోతే నెక్క పెడతాను.
ఎక్కువ పోసిస్తే మళ్ళీ అదే కదా. నేను ఒక 10 పూలు పోయినా
4, 5, ఇంకోటి వేసేద్దాం.
ఇంకా వచ్చింది కోసాను. నేను ఒక 10 పూలు
100 అవే ఇవి 5.
సార్ 100 మరొక 5 పూలు అయినా 10 కోసం ఆల్రెడీ.
ఇవే ఇగండి ఇగండి.
ఇంకా కోయకు చిన్న పూలు 10 ఉన్నాయి.
అవి కాదండి, ఇవి 100, ఇవి 100.
ఇది వస్తుంది ఇంకా.
30, 40.
ముద్ద బంతి పూలు మూగ భాషలు.
లెంత్ video పెడతానండి నేను.
పెద్ద పువ్వు పోయి చిన్న ఎన్ని కొత్త అదేంటి?
చూడు ఇది విచ్చుకుంటుందండి ఇంకా.
ఎన్ని? 5, 50,
ఇంకో 5
ఇగో అద్దాలు అటు ఇటు తొక్కండి, ఒకళ్ళు ఇటు నుండి ఒకళ్ళు అటు ఉండండి.
50, 5,
మేడం అటు ఇటు తిరుగుతున్నారు మేడం.
యువతలకు రా, బెడ్ మీద నుండి యువతలకు దిగు.
60.
ఆ బీట్రూట్ ఉంది, మీరు అట్లా దొక్కేస్తున్నారు.
తొక్కట్లు తొక్కట్లు తొక్కట్లు
మొగ్గలేనండి మామయ్య. ఈ పాతికి కొయ్యండి పెద్ద పూలు.
కదా ఇంకా ఇచ్చుకున్నాయా?
ఇవి బాగా తీయండి, ఈడుతాను కొద్దిగా పెద్ద పూలు.
కెమెరామ్యానే నూరా కామ కోసుకుంటుందంట.
రా రా తీద్దు.
ఇది షార్ట్గా పెడతానులే కానీ కాదు, ఎక్కడ తెచ్చావమ్మా పూలు? పసి మొక్కలు వస్తానంటావు. మామూలుగా నిలబెట్టి తీస్తే వస్తాయి షార్ట్.
ఒకసారి ఇది చెప్తా.
వద్దనేసాడండి.
నువ్వు రెండు తీసేసి ఎల్లో కలర్ పూలు ఎక్కువ వస్తాయి కావున.
రాములమ్మ.
మాట్లాడకుండా తిని.
లేకపోతే గింజలు వేసినప్పుడు తర్వాత
పూలు లెక్క పెట్టుకుంటే
పర్లేదు ఎప్పుడే. తర్వాత ఎందుకంటే మధ్యలో
నేను ఒక కరెక్ట్ తీవా?
వాళ్ళతో నీకు సమానమే, వీళ్ళు నీతో సమానం, ఎక్కువ తక్కువే కాదు.
నేను 30 కదండి అవి నేను అన్న తర్వాత
35? 35, 15 కోస్తే సరిపోయింది. నేను ఆల్రెడీ 6 కోసాను.
ఆ బిడ్డల దగ్గర వేసాను, లేకపోతే మీరు అవన్నీ ఎక్కడ చల్లుతారు?
6
ఇది 6, 10, ఇంకొక 5, ఇంకా 5, 6.
ఐదు వందలు.
45 అయ్యేవండి.
ఆల్రెడీ ఎక్స్ట్రా పడింది దాంట్లో.
45 లెక్కెట్టండి.
ఈ పైన చెల్లింది కదా.
నువ్వు ఒక 5 పోయి చెప్తా. నేను కోసే ఎక్స్ట్రా కొడతా కానీ నువ్వు 5 కోసుకో. ఓరబ్బాయ్యా, ఓరబ్బాయ్యా, చెప్పిన మాట ఏంటి అబ్బాయ్యా?
డిస్టర్బ్ చేయకండి వీడియోలోను.
మా వాడి కంటే ఎక్కువ ఉన్నా కదరా బాబు.
ఎన్ని కోసరు మీరు?
నేను ఎక్స్ట్రానే కోసాను.
ఎన్నండి? 6 అయితే 4 లెక్క 45
ఇది ఒక 5
ఉంది.
అయ్యో కరెక్ట్గా కరెక్ట్గా.
కరెక్ట్గా ఇప్పుడు అందరూ నేను వేస్తున్నానని చెప్పాను నీకు.
తర్వాత వాళ్ళు మీరు ఏ చిత్రం నాకేం తెలుసు.
కరెక్ట్గా అనకడే ఉన్నాను ఇంకా.
రాండి అయితే అలాగే.
పవన్.